పవర్లు ఉన్న వాళ్ళే చూస్తారు, పవర్లు లేని వాళ్ళ దగ్గర వాళ్ళిద్దరికి అంటే పవర్లు లేకుండా పవర్ ఉన్నట్టే చేస్తున్నారు వాళ్ళిద్దరు. వసంతం వాళ్ళు అయినా కానీ.
తమ్ముడు నేను ప్రోగ్రాంలో ఉన్నా, ఫోన్ చేస్తే ఎమ్మెల్యే ప్రోగ్రామ్.
మరి ఇంకా మైక్ తీసిన
ఇంకా.
టెక్నికల్.
और कनेक्टिंग सब ऐसा करा इसका पूरा पूरा रोड़ा हो गया, एक रोड बच गया कैसे ना।
अरे
నిన్ననే ఉగాది పండుగ జరిగింది. నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ముస్లిం సోదరిమణులు సోదరులు వచ్చిండ్రు. మా అత్యంత పవిత్రమైన పండుగ రంజాన్ ఈదే. आज हम भुलाते यहाँ आया, आप सब लोगों को भी ईद मुबारक पेश करता हूँ. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం మారింది. గతంలో నేను అప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేసి చాలా కార్యక్రమాలు చేసి జగిత్యాలలో నియోజకవర్గంలో ఒక మార్పు అంటూ తీసుకురావడంతో మీరందరూ నన్ను ఆదరించి గెలిపించారు. ముఖ్యంగా జగిత్యాల పట్టణం కాడిదైతే ఏ ఒక్క వాడది మీరు అధికారికంగా తెలుస్తుంది, ఏడో చూసినా చాలా పెద్దవాళ్ళకంటే నాకు ఓట్లు ఎక్కువ వేసి గెలిపించారు. ఏ వాడనైనా కానీ అది గాంధీనగర్ నుంచి విద్యానగర్ దాకా, విద్యానగర్కి వెళ్ళి పెడితే టిఆర్ నగర్ దాకా ఏ డబ్బా అయిపోయినా కానీ 89 బూతులుంటే ఓట్లు వేస్తే ఒకటి కాదు రెండు కాదు 48 వాడు ఎన్నో చూసినా వేరే వాళ్ళకంటే ఓట్లు నాకు ఎక్కువ వచ్చింది. ఆ రకంగా నన్ను ఆదరించినందుకు మీ అందరికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఆ సందర్భంలో మీరు రుణం తీసుకోవాలి. రుణం తీసుకోవాలంటే నాకు అవకాశం లేకుండా పోయింది. ప్రభుత్వం మారింది. మారిన సందర్భంలో రోజు మరి డౌన్ డౌన్ అనుకుంటే రోజు ఒక ప్రెస్ మీట్ పెడితే మా సీన్ వాళ్ళు వేరే వాళ్ళు చేసినట్టు నాది కూడా ఇట్లా చేస్తారు. రెండు మంచి మాటలు మాట్లాడి చేస్తారు, అన్నమాటలు మాట్లాడి తీసేస్తారు, మంచిగా చేస్తారు, వాళ్ళు తీసేస్తారు, అడగడం కూడా మాట్లాడుతున్నారు నా మీద కూడా. కానీ ఇవాళ నేను వచ్చినందుకు మీరు అన్ని వాడకట్లకి ఉండుంటారు, ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళు మా నాయకులు ఉన్నారు. ఇవాళ ఇందిరమ్మ కాలనీ ఎప్పుడో మొదలైంది దగ్గర దగ్గర 15 ఏళ్ళ కింద మూలకు పడిండే, పోయిన ప్రభుత్వంలో ముందట వేసుకున్నా, పూర్తి కాలే. ఇంక 700 ఇండ్లు ఇచ్చేటివి ఉన్నాయి, కరెంటు లేదు, నీళ్లు లేవు, ప్యాకాలు లేవు. ఇవాళ అవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి 35 కోట్లు మంజూరు చేసి పూర్తి చేసి మళ్ళా వట్టిగా పూర్తి చేసి ఇచ్చిపెట్టుడు కాదు. అంతకుముందు ఇందిరమ్మ కాలనీ వాళ్ళు నీళ్ళకి ఏడుకోవాలి, కరెంట్ ఏడుకోవాలి తెలకపోవు. బతిలాడితే ఏదో మున్సిపాలిటీలో ఒక ట్యాంకర్ పంపిస్తారు, కరెంటు పోతే బుగ్గ పెట్టకపోదు. అటువంటిది నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 5,000 ఇండ్లు అంటే 20,000 మంది పోతారు. మీ అన్ని వాడకట్లకి పోయేటోళ్ళు మీ అందరూ తెలిసి ఇండక్షన్లో ఇంకేడు వందల ఇల్లు మంచిగా ఉన్నాయి, వస్తాం. 20,000 మంది పోతారు. మరి వాళ్ళ పరిస్థితి కూడా చూడాలని ఆలోచన చేసి దాదాపు 3 నెలల నుంచి, అంటే నేను ప్రభుత్వం దిక్కు రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తా అన్నప్పుడు ఇవన్నీ మాట తీసుకున్నా. 3 నెలల నుంచి తిరిగి నేను మీడియా కూడా చెప్పలే, ఎందుకంటే చేసినాక చెప్పాలి. ఇక్కడి నుంచి తహసీల్ ఆఫీస్ నుంచి రెవెన్యూ నుంచి 2 మండలాలలో సర్వే చేయాలి. అది మలయాళ వస్తుంది, Jagtial వస్తుంది చేయించి దాంతో పాటుగా కలెక్టర్ గారితో పంపించి అక్కడ మళ్ళా క్యాబినెట్ అంటే మంత్రుల సమావేశాలు పాస్ చేయించి గవర్నర్ ఆమోద ముద్ర ఇచ్చి మొన్న 18వ తారీఖు నాడు అసెంబ్లీలో, ఆ తర్వాత కౌన్సిల్లో పెద్దల సభలో సిఫార్సు చేయించడం. ఇప్పుడు అది గవర్నర్ పెడుతుందంటే ఇప్పుడు మొత్తం ఆ కాలనీ అంతా కూడా Jagtial కలుపుతుంది. అట్లే Jagtial మురికివాడలు బాగున్నాయి. ఇది కూడా నేను ఎక్కువ మందికి చెప్పలే. పోయిన ప్రభుత్వంలో పెద్ద నాయకులు వచ్చినప్పుడు మైక్లో కోరిన Jagtial మోర్లు చక్కగా లేవు, అది ఒక్కటి చేయాలి అని చెప్పి కోరిన. అయిపోయింది, ప్రభుత్వం పోయింది. మరి కొత్త ప్రభుత్వాన్ని ఎట్లా అది కూడా మాట్లాడి చాలా మందికి 2 రోజుల కింద కొందరికి తెలిసింది. మొత్తం Jagtial పట్టణం మోర్లు అండర్ గ్రౌండ్ చేయాలి, కనబడకుండా చేయాలి, కరీంనగర్ లెక్క అని చెప్పి ఆలోచన చేసి రాజకీయాలను పక్కన పెట్టి ఎంపీ గారు బీజేపీ అయినా కానీ వారిని ఇదివరకు కలిసిన, ఢిల్లీ మంత్రిని 2 సార్లు కలిసిన, ఇప్పటికీ ఒకసారి హైదరాబాద్ ఎంపీ గారితో కలిసిన, ఒకసారి కరీంనగర్లో బండి సంజయ్ గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారితో మొన్న కరీంనగర్ అంతా కూడా నెల కింద కలిసి ఒక ప్రైవేట్ కన్సల్టెన్సీ, ఎందుకంటే మన నాయకులకు తెలవాలి, ఎస్కే కన్సల్టెన్సీ అంటారు రంగారెడ్డి గారు, ఆ నేతృత్వంలో మన వరుణ్, రవి వాళ్ళు పనిచేసి ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ 304 కోట్లతో తయారు చేశారు. నేను ఇందిరమ్మ కాలనీ కూడా యాడ్ చేయాలని చెప్పినా అప్పటికి లేకుండే, అది కూడా చేస్తే దాదాపు 350 కోట్లతోటి ప్రతిపాదన తయారు చేసుకొని రేపు 2వ తారీఖున ఢిల్లీ పోతున్నా. 4వ తారీఖు 11 గంటలకు గౌరవ ఎంపీ గారు అసలు పార్లమెంట్లో గౌరవ ఎంపీ అరవింద్ గారు పార్లమెంట్లో వెళ్ళి అక్కడ అధికారులు అపాయింట్మెంట్ తీసుకున్నారు రమ్మని చెప్పారు. మన నిజామాబాద్ ఎమ్మెల్యే కూడా చెప్పినట గుప్తాకు, ఆ ఎమ్మెల్యే సాబ్ ఇట్లా కింద అన్ని తీసుకుని వస్తున్నాడు, నువ్వు కూడా రా అని చెప్పినట. నిజామాబాద్ ఎమ్మెల్యే గారు కూడా మొన్న అతని విషయాన్ని అంటే ఈ విధంగా మీరు ఇచ్చిన అవకాశాన్ని కొందరు ఎన్నో మాట్లాడచ్చు, వాడు మోసం చేసిండు అంటాడు, వాడు ఇటు పోయిండు అంటాడు, వాళ్ళందరూ అన్ని పార్టీలలో గుంజుకున్నారు. పోయిన 10 ఏళ్లలో బహుజన సమాజ్ పార్టీలో తీసుకున్నారు, తెలుగుదేశంలో తీసుకున్నారు, మంత్రి పదవులు ఇచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు సవితమ్మ వాళ్ళందరూ తీసుకున్నారు.
ఇంకా చెప్పాలంటే కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా తీసుకున్నారు. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పార్టీకి వెళ్ళి పొంగులేటి ఎంపీకి వెళ్తే ఆయన తీసుకున్నారు. మల్లారెడ్డి తెలుగుదేశంకి వెళ్తే వాళ్ళు తీసుకున్నారు. ఈ అప్పుడు లేదంటే నేను చేస్తే తప్పడా మాట్లాడుతున్నారు. బట్ నేను ఎప్పుడు పెద్ద జవాబు ఇవ్వలేదు, అది మీ అందరూ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మీరు ఇచ్చిన అవకాశంతో మీకు ఎల్లవెల్ల అందుబాటులో ఉంటాం. అక్కడ గవర్నమెంట్ ఆఫీస్ ఉంది, ఇక్కడ ఇది ఉంది, ఇవన్నీ కూడా ప్రజల కోసం వినియోగించుకుంటున్నాం. దేవుని దయవల్ల మొదటి నుంచి కూడా నాది రాజకీయ కుటుంబం. బాబు గురించి తెలుసు, గడియారం కాడ పాతిల్లు, చదువుకున్న ఇక్కడే సర్కార్ బళ్ళు చదివించాడు. మా నాన్న చేసిన అత్యంత మంచి పని ఏంటంటే సర్కార్ బళ్ళు చదివించాడు. ఏడన్నా చదివించే శక్తి ఉండే కానీ దాంతో అన్ని వర్గాలతో నాకు మంచి మిత్రులు ఉన్నారు. నాకు పెద్ద కుటుంబం అన్నట్టు. ఎందుకంటే అన్ని తీరులో సోపతులు, ఓ దిక్కు చదువుకున్నప్పుడు సోపతులు, ఓ దిక్కు సత్యంత సోపతులు, ఓ దిక్కు డాక్టర్లు, మా బాబు పెద్ద వకీలు వకీళ్ళు, ఇన్ని రకాల కుటుంబాలు ఉన్నదొక బిడ్డ పెళ్ళైపోయింది. సో ఇన్ని కుటుంబాలు నాకు అండలు ఉన్నాయి. మరి ఆ సందర్భంలో రాజకీయాలకు అతీతంగా పనిచేసుకుంటా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం. మొన్న కూడా అసెంబ్లీలో మన దవాఖాన విషయం కొంత ఆగిపోయింది. ఒకటేమో పూర్తి అయిపోయి కొద్దిగా గులాబీ రంగు కలర్ వేస్తున్నది. అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులతో పెట్టినాం. క్రిటికల్ కేర్ యూనిట్ అంటాం, కొంచెం నష్టపురం చేస్తున్నది. అది ప్రారంభించాలని కూడా అసెంబ్లీలో మాట్లాడినా ఇక కొందరు తెలియక 20 ఎమ్మెల్యే అసెంబ్లీలో కనబడలేదు అంటారు. ఇక వాళ్ళకి రోజు రోజునే కనబడతారేమో అనుకోకుండా. ఇంకా చెప్పాలంటే ఆ మన అసెంబ్లీ నష్టంలో మా తండ్రి చనిపోయి పెద్ద వకీలుడు మా నాన్న చనిపోయి ఏడాది దినం ఉండేది. ఏడాది దినం ఉంటే కూడా 2-3 రోజులు కూడా మొదటి ఏడాది దినం ఇక తెలుగులో మాట్లాడతాం, మనం ఏం చేస్తాం, మీడియా పట్టుకుంటే మా వాళ్ళు ఏం చేయలేదు నాకు తెలిసే అసలు పెద్ద పెద్ద మాట్లాడితే అయ్యారు. కానీ ఇక వాళ్ళ దాంట్లో సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. అదేవిధంగా మక్కల విషయంలో పంటలు పండినాయి, దానికి ఖచ్చితంగా మనం మార్కెట్ సెంటర్ అవసరం చేతే ఓపెన్ చేసిన వ్యవసాయ శాఖ మంత్రి కూడా అసెంబ్లీ ఆల్రెడీ కలిసిన ఆ స్టేట్మెంట్ కూడా వచ్చింది. అయినా కొందరు అట్లా మాట్లాడుతున్నారు. ఎవరేం మాట్లాడినా నాకు ఉన్న ఒక అమ్మాయి పెళ్ళి అయిపోయింది, అది ఉంటే మీ పని. ఇప్పుడు చూసారు దవాఖాన కొద్దిగా ఓ 2 గంటలు పోయేస్తా అంతే తప్ప, లేకన్నా అలా సగం మందికి గరీబ్ అంటే ఉచితం ఉన్నోళ్ళు ఎట్లాగిస్తారు. కాబట్టి ఈ రకంగా సేవ చేసి నాకు అవకాశం ఇచ్చింది. మా ఎన్నంటి ఇంతమంది నాయకులు ఎన్నంటి ఉన్నందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ పేరు పేరున నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జై సంజయ్ అన్న, జగిత్యాల
చనిపోయిన వారికి కూడా 5 లక్షల రూపాయల చెక్ వచ్చింది. అది ఇప్పుడు ఆ ప్రొసీడింగ్ కూడా ఇస్తాం. లబ్ధిదారులు మీరు ఎక్కడ ఉన్నారు? కె శ్రీనివాస్ నాని, కంబ రజిత వారు రావాలి. ఇప్పుడు వారికి 50,000 క్యాష్ ఇస్తారు, 4.5 లక్షలది ప్రిన్సిపల్ అమౌంట్. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేదలకు ఇవాళ ఒక్క జగిత్యాల పట్టణంలో నాకు తెలిసి ఇక్కడ వచ్చిన వాళ్ళల్లా 90% మంది ఇళ్ళకి కూడా 90 మంది వచ్చారు. అందులో 80 మంది కరెంట్ ఫ్రీ వచ్చి ఉంటుంది. 200 యూనిట్ కరెంట్ ఫ్రీ వస్తుందా? కడుతున్నారా? ఫ్రీ అయిందా మీకు ఇంటికి కరెంట్ ఫ్రీ అయిందా? ప్రతి ఇంటింటికి 18,000 కుటుంబాలకు ఒక Jagityal కాడ మన టౌన్లో నేను చెప్పేది 18,000 కుటుంబాలకు ఫ్రీ కరెంట్ వస్తుంది. అట్లనే రేషన్ కార్డులు కూడా ఉన్న వాళ్ళందరికీ ఇవాళకెళ్ళి సన్న బియ్యం పథకం రేపు బుడిగ జంగల కాలనీతో మనం ప్రారంభిస్తాం. రేపు జగిత్యాల పట్టణంలో అందరూ కూడా ఇంకా మున్పటి లెక్క దొడ్డు బియ్యం తెచ్చుకొని ఇంటికి తెస్తుర్రో బయటకు తీసుకోపోతున్నారు. ఇక లెక్క మాట్లాడ 10 పైసల మంది తిందురు, 90% మంది ఏమో చేసుకుందరు. కానీ ఇవాళ అట్లా కాదు, 90% మంది తింటారు. ఇక మళ్ళా అలా ఆ బాగా పైసలు తెల్ల రేషన్ కార్డు పట్టుకుని పోయిన వాళ్ళకు ఏది నచ్చదు వాళ్ళకు. ఇక వాళ్ళే మైకులు పట్టుకుని కొందరేమో అనాలని అంటారు. ఎందుకంటే రాజకీయంగా ఎడ్డబెడ్డలు తిట్టమనే బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా. ఇక వాళ్ళు కొంతమంది తప్పితే మిగతా పేదవాళ్ళందరూ కూడా కడుపు నిండా తినే విధంగా సన్న బియ్యం ఇచ్చే పథకం నిన్న ఉగాది పర్వదినాన ప్రారంభించారు. రేపటి నుంచి జగిత్యాల్లో నేను ప్రారంభిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.